హాయ్ అండి, ఈరోజు మనము ఒక ట్రెడిషనల్ వ్లాగ్ అయితే చూసేద్దామండి. ఇలాగా పుట్టింటి వాళ్ళు ఇలా విందు భోజనం పెడతారన్నమాట అండి, మేనత్త అమ్మమ్మ వాళ్ళు.
శనగపప్పు అండి ఇది.
ఈ వ్లాగ్ మనం చూసేద్దాము.
శనగపప్పు
ఇదా ఎన్ని కేజీలు పప్పు ఇది? 6 కేజీలు పప్పు.
6 కేజీల పప్పా? ఓకే. 6 కేజీల పప్పు అంటే మీకు అంచనా తెలుస్తుందా ఇన్ని పాల ముంజలు అవుతాయని?
400 పాల ముంజుకి 6 కేజీలు పప్పు, 6 కేజీలు బెల్లం పడుతుంది.
ఇలాగ 6 కేజీలు శనగపప్పుకి 6 కేజీలు బెల్లం అయితే పూర్ణము బాగా తీపిగా ఉండి పర్ఫెక్ట్గా
6 కేజీల పప్పుకి 6 కేజీల బెల్లం. ఓకే.
తవుడికి తవుడు బెల్లం పెట్టారు.
సరిపోతుందంట. చూడండి, ఆ శనగపప్పు నీరుతో సాంబార్ చేసుకుంటే ఉంటుందండి, వేరే కూర ఏమీ అక్కర్లేదండి. అందులో టమాటాలు, వంకాయలు, బెండకాయలు ఇలా మనము వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటామట. ఈ శనగ నీళ్ళతో సాంబార్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ మనము వర్ణించలేమన్నమాట, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా శనగ నీళ్ళతో, చాలా మందికి తెలుసు ఈ నీళ్ళతో సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుందని. ఇప్పుడు మనం మెత్తగా శనగపప్పు ఉడికిపోవాలండి. అప్పుడు మాత్రమే మనము ఇలా వాటర్ని శనగపప్పు నుండి సెపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ శనగ నీళ్ళలో ముక్కలన్నీ కాసుకొని తాలింపు మనకు సేమ్ మన పప్పుచారు సాంబార్ తాలింపులాగా వేసేసుకుంటామట. ఆ టేస్ట్ అద్దరిపోతుందండి. ఇలాగా 6 కేజీలు శనగపప్పు మెత్తగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోంచి వాటర్ తీసేసిన తర్వాత బెల్లం వేస్తామన్నమాట. బెల్లం వేసి 6 కేజీలు శనగపప్పుకి 6 కేజీలు బెల్లం అండి వేసి బాగా కలపాలన్నమాట అండి. ఈ బెల్లం వేసిన తర్వాత పలచబడుతుంది. తర్వాత అన్ని అంటుకుపోకుండా మాత్రం తిప్పుతూ ఉండాలన్నమాట. దగ్గర పడిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్ పూర్ణము రెడీ అయిపోతుందండి. చూడండి, శనగ నీళ్ళతో సాంబార్లో ఇలా ముక్కలన్నీ వేసేసారు. ఇందులో పసుపు కారం వేసి మరిగించుకుని పప్పుచారు తాలింపు వేసేసుకోవడమే. చాలా ఇంకా అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది శనగ నీళ్ళ సారు. ఇంకా మన పూర్ణం కూడా దగ్గర పడిపోతుంది, తోడుకుపోతుందండి.
అండి తోపు ఎలా చేస్తారు చెప్పండి.
తోపండి లీటర్ పాలు, లీటర్
బెల్లము అంటుకుపోకుండా అడుగును మాత్రం మధ్య
సార్ చెప్పండి.
చిక్కటి పాలు అయితే అండి లీటర్ పాలకి లీటర్న్నర నీళ్ళు,
మధ్యలో సిమ్లో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు తోపు దాని ప్రాసెస్ చూద్దాము.
ఒక కేజీ ఉప్మా నూక, మళ్ళీ బియ్యం కేజీ ఉప్మా నూక అయితే ఇంకొక కేజీ బియ్యం నూక వేసుకోవాలి.
ఓకే.
బియ్యం నూక వేసుకుని ఒక గుప్పుడు బెల్లం వేసుకోవాలి. రుచికి సరిపడా అంటే కూరలోకి వేసినట్టు కారం కాకుండా కొంచెం
లైట్గా లిటిల్ బిట్.
లైట్గా సాల్ట్ మనం వేసామో లేదా అన్నట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒక 100 గ్రాములు ఆయిల్ పోసుకోవాలి.
ఇందులో ఆయిల్ వేస్తారా?
లైట్గా 100 గ్రాములు.
ఈ తోపు ఎన్ని పాల ముంజులకు రావచ్చండి అసలు?
ఇదండి ఇప్పుడు నేను చెప్పిన తోపు అయితే 50 పాల ముళ్ళు.
పర్ఫెక్ట్గా 50 పాల ముంజులకి సరిపోద్ది.
50 పాల ముళ్ళు సరిపోద్ది.
అంటే ఎంత కేజీ నూకన్నారా?
కేజీ నూకే 2 కేజీల నూక, 2 కేజీల నూక అయితే 50 పాల ముళ్ళు. 2 కేజీల నూకకి 1 లీటర్ పాలు, లీటర్న్నర వాటరు, ఓ పావు కేజీ, ఒక 100 గ్రాములు నూనె, ఒక పావు కేజీ బెల్లం ఇందులో.
కరెక్ట్. ఓకే.
పర్ఫెక్ట్ గా 50 పాల ముంజలకి ఇలా తోపు పెట్టుకుంటే సరిపోతుంది.
50 ఇంట్లోకి అయితే ఒక 100 వరకు అయిపోతాయి.
100 పాల ముంజలు చేసుకోవచ్చు. ఇలా పంచి పెట్టి పాల ముంజలు కాబట్టి పెద్ద సైజ్ చేస్తున్నారు అన్నమాట.
ఇప్పుడు మనం ఎంత అయితే 50. 50.
ఓకే అండి. అయితే ఇది ఇలా దగ్గర పడిపోతుంది అంతే కదా?
దగ్గర పడిపోద్దమ్మా. ఇదైనా చూసుకోవాలి. ఇలా తిప్పుతుంటే తిప్పుతుంటే ఉండలు కడద్ది. ఆ ఉండలు కట్టినప్పుడు మంట చిన్నది చేసుకుని కింద దింపేసుకుని ఇలాగ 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 ఇలా తెడితోటి అనుకోవాలి. ఇలాగ ఇలా తెడితోటి అనుకుని సాఫ్ట్ గా అంటే బలం అంతా పెట్టేస్తే ఇంకా ఉండగట్టేద్ది.
సాఫ్ట్ గా చేసుకోవాలి.
దీనికి కూడా కొన్ని టెక్నిక్లు ఉంటాయి.
ఓకే.
ఇలాగ ఇలాగ ఇలా పై పైన ఇలాగ ఇలా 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 అనాలి. అన్న తర్వాత సాఫ్ట్నెస్ వస్తుంది. ఆ ఉండలన్నీ పోయి సాఫ్ట్నెస్ వస్తుంది. అప్పుడు మళ్ళీ మంట పెద్దది చేసుకుని పొయ్యి మీద పెట్టుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా ఉంచితే సరిపోద్ది. మరీ ఎక్కువ గట్టిగా అయిందనుకో మనకు తోపు గట్టి పడిపోయి పాల ముంజు పగిలిపోద్ది. పగిలిపోయి నూనెలో వేసినప్పుడు ఏమవుతుందంటే పగిలిపోయిందా మరి కన్నంలోంచి మరి అది పెడతాం కదా, చీరేసి నూనె అంతా వేస్ట్ అయిపోద్ది, గత్తర అయిపోద్ది.
చీదేస్తుంది.
ఇప్పుడు చూడండి ఉండలు కడుతుంది చూడండి.
ఇలాగా పర్ఫెక్ట్ తోపా ఇది. ఇలా సాఫ్ట్ గా పోవాలి.
సాఫ్ట్ గా ఉండాలి. ఇది మళ్ళీ గట్టిగా అయిందనుకో మనకి పాల ముంజు పగిలిపోద్ది.
ఇప్పుడు తోడుకుపోద్ది అనుకుంటా కదా, దింపేసుకోవచ్చా?
ఇప్పుడు తోడుకుపోద్ది, దింపేసుకోవచ్చు.
కట్టేశారా గ్యాస్?
చిన్న మంట కొంచెం ఓ సూపాస్ ఉంటే కొంచెం సరిపోతుంది.
ఈ విధంగా తోపు రెడీ అయిపోతుందండి. చూడండి, ఉండలు చేసేసారనమాట అండి. ఇలా పూర్ణ ఉండలు, ఆ ఉండలు చేసుకుని తోపు పలచగా పెట్టి ఇలాగా పూర్ణము ఆ తోపుతో కవర్ చేసేయాలన్నమాట. అస్సలు బయటకు కనబడకుండా నూనెలో వేయించేసుకుంటే మన మన చాలా ట్రెడిషనల్ అండి పాలముంజులు.
మరి ఎప్పుడో మరి చూసుకో.
టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మన పాలముంజులు రెడీ అయిపోతాయండి. ఇలాగా మనుషులు అందరూ కలిసి చేసుకుంటే పని చేసినట్టే ఉండదు, హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటూ ఇలా చేసుకుంటారు. ఇవి చూస్తుంటే మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయండి. ఇక్కడ వీళ్ళు మాకన్నా చిన్నోళ్ళు అన్నమాట. చాలా చాలా బాగా చేస్తున్నారండి. మా తోటికోడలికి వదిన అవుతుంది, తన పేరు శ్రావణి. నెక్స్ట్ వాళ్ళ అత్తగారు అమ్మాయి పేరు అలేఖ్య. వీళ్ళు చాలా చాలా బాగా చేస్తున్నారండి. ఈ అమ్మాయి చూడండి, పాలముంజులు సర్దుతుంది. మా తోటికోడలికి వాళ్ళ చెల్లెలు అవుతుంది అనమాట. పాలముంజులు ఇలా ఒక 500 ఎన్నో పాలముంజులు రెడీ చేశారండి. తెల్లారేటప్పటికి 2 గంటలకు మొదలెట్టారంట. 7 గంటలకైతే పాలముంజులు రెడీ చేసేసారండి. ఇలా ఇలా పంచి పెడతారనమాట అండి ఊర్లో. ఇలాగా మంచిదనమాట శుభానికని ఇలా మనకు స్వీటు పంచి పెడతారనమాట. ఈ పుట్టింటి వాళ్ళు పెట్టినట్టు మాట అండి. మనకి పుట్టింటి బలం, రక్త సంబంధం, ఇలా స్థాన బలం అంటారు చూడండి. ఇవి చాలా చాలా మనకి బలంగా ఉంటాయండి. ఎంతైనా అత్తారింటి బలం కూడా మనకి మంచిగానే సపోర్ట్ చేస్తారు. ఇంకా పుట్టింటి వాళ్ళైతే ఇంకా వాళ్ళకి ఇంకా తప్పదు అన్నట్టు చేస్తారనమాట. వీళ్ళు పని వచ్చినప్పుడు ఇలా చేసుకోవాలని చాలా చాలా బాగా కలిసి ఉండి అందరూ చేసుకున్నారండి. ఈ అమ్మాయి పేరే, ఈ అమ్మాయి మా తోటికోడలికి వదిన అవుతుంది, శ్రావణి. ఇతను శ్రావణి మా తోటికోడలు వాళ్ళ అన్నయ్య అనమాట. ఇలాగా వీళ్ళు బట్టలు పెట్టి అక్షింతలు వేశారనమాట. వీళ్ళేనండి స్వీట్లు పెట్టారనమాట. వీళ్ళు ఈరోజు విందు భోజనం అని ఈ మెచ్యూర్ ఫంక్షన్లో ఇలా విందు భోజనాన్ని పెడతారనమాట అండి. ఇలా విందు భోజనం కూడా వీళ్ళే ఈరోజు ఏర్పాటు చేశారనమాట. ఇప్పుడు ఇలా బట్టలు పెట్టారనమాట అండి. ఇలాగైతే పంచిపెట్టి స్వీట్లు కూడా ఫస్ట్ అమ్మాయికి తినిపించారనమాట. ఈ వండిన పాల ముంజులు, మైసూర్ పాక్, కాజా, నెక్స్ట్ పాల ముంజులు, జాంగిరి, ఈ స్వీట్లు అండి. మా ఊరికి చాలా చిన్నదే ఉంటుంది. ఒక 100 రకాల ఐటమ్స్ అయితే మొత్తం ఊరికి సరిపోతాయి అనమాట అండి. 100 అయితే సరిపోతాయి. ఇంకా 150 ఉంటే మొత్తం అందరికీ పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా చిన్న ఊరు ఉంటుంది. అందరికీ ఇలాగా రెడీ చేసిన స్వీట్లు అయితే నేను కూడా పంచిపెట్టడానికి వెళ్ళానండి. అందరూ అక్షింతలు వేసి ఫస్ట్ అమ్మాయికి ఇలా స్వీట్ పెట్టారండి. ఇతను అయితే మా తోటికోడలికి ఆడపడుచు అవుతుంది, మాకు కూడా ఆడపడుచు అవుతుంది అనుకోండి. తన పేరైతే గీత, తను మా పిన్ని, ఇద్దరు అక్షింతలు వేస్తున్నారు. అలా అందరూ పెద్దలు అక్షింతలు వేసి అమ్మాయిని బ్లెస్ చేశారనమాట అండి. అలా మేనత్త అయితే తన మేనకోడలికి డబ్బులు ఇచ్చేసిందండి స్వీట్లకని. ఇలా చాలా చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇలా అన్నీ ట్రెడిషనల్గా ఇలా చేశారనమాట అండి. ఇలా విందు భోజనం అప్పుడు కూడా మళ్ళీ అక్షంతలు వేశారనమాట. మనము మెచ్యూర్ అయినప్పుడు ఆ రోజు కూడా అందరి చేత అక్షంతలు వేశారు. ఇలా విందు భోజనం అప్పుడు కూడా ఇలా అందరి చేత అక్షంతలు వేయించి ఇలా పంచిపెట్టి స్వీట్లు ఫస్ట్ అమ్మాయికి తినిపించారనమాట అండి. ఇదొక సాంప్రదాయం అంట, ఇలా తినిపించారండి. ఇలాగా అందరి ప్రేమతో ఇలాగైతే విందు భోజనము చాలా చాలా బాగా జరిగింది. తన పేరు గౌతమి, తన పేరు అలేఖ్య అండి. చాలా మాకంటే చిన్నది, చాలా బాగా వంటలన్నీ చేస్తుంది. చాలా చాలా బాగా రెడీ చేయడం, అంచనా వేయడం అన్నీ బాగా చెప్తుందండి ఈ అమ్మాయి. చిన్న వయసులోనే ఇలా చేస్తుంటే నాకు చాలా గ్రేట్ అనిపించింది అనమాట.
మన పెద్దవాళ్ళు అందరూ గుర్తు వచ్చారండి వీళ్ళ పనులు చూస్తూ ఉంటుంటే. అందరూ ఇలా కలిసిమెలిసి మన రాబోయే ఫ్యూచర్ వాళ్ళు కూడా, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా ఇలా కలిసిమెలిసి చేసుకుంటే ఏదైనా చెడైనా సుఖమైనా నలుగురు ఉండాలంటారు చూడండి. దేనికైనా మంచికి నలుగురు ఉండాలి. ఇలా నలుగురు కలిసి చేసుకుంటే అది హ్యాపీనెస్ వచ్చేస్తుంది. అక్కడ పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయండి. అంత మంచిగా జరగాలని అమ్మాయిని కూడా దీవిస్తారు. ఆ దీవెనలన్నీ అమ్మాయికి ఉంటాయన్నమాట. ఇలా చేసుకుంటే అందరూ హ్యాపీనెస్తో ఇలాగ చీర అది పెట్టేశారండి. ఇంకా పాలు ముంజలు అయితే లాస్ట్ ఎండింగ్కి వచ్చేసినవి. మేమైతే పంచిపెట్టడానికి వెళ్ళిపోయామండి. మేము పంచిపెట్టి వచ్చేలాగా మాకైతే 3 అవర్స్ పెట్టిందండి పంచిపెట్టడానికి వెళ్ళిపోయేటప్పుడు. మొత్తం ముగ్గురు మెంబర్స్ వెళ్ళాము. వెళ్తే మొత్తం 3 అవర్స్ పెట్టింది. అంటే అంటి దగ్గర ఆగడం, మాట్లాడడం, అలాగ వెళ్ళడం వల్ల లేట్ అయిపోయింది అనమాట. 9 ఓ క్లాక్ బయలుదేరామండి. 12:30 అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. మేము వచ్చేటప్పటికైతే భోజనాలు స్టార్ట్ అయిపోయినాయండి. చాలా భోజనాలు అయితే నేను షూట్ చేయలేదు. నేను వచ్చేటప్పటికి మగవాళ్ళు భోజనాలు అన్నీ అయిపోయినవి.
స్పెషల్స్ ఏంటి? బూరెలు, పాల ముంజలు కదా. నెక్స్ట్ మిరగా బజ్జీ. మీ గురించి చెప్తున్నాను నాన్న. మా సాంబార్, కూల్ కూల్ పెరుగు.
భోజనాలు కూడా అన్నీ చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇలాగా పిలిచి దగ్గర వాళ్ళకి ఒక 50 మందికి ఈరోజు విందు భోజనం పెట్టారనమాట అండి. ఈ విందు భోజనం పుట్టింటి వాళ్ళు పెట్టారనమాట. అమ్మమ్మ వాళ్ళు అంటే పిల్లకి అమ్మమ్మ తరపు వాళ్ళు పెట్టారనమాట అండి. ఇలాగ వచ్చిన వాళ్ళకి ఇలా రైకల గుడ్డ ఇచ్చుకున్నారు. వెళ్ళిపోయేటప్పుడు ఇలా ఇచ్చారనమాట. రైకలు కూడా పెట్టుకున్నారండి. ఇలాగైతే ఈ రోజంతా ఈ ఫుడ్ బ్లాగ్ చాలా బాగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. పంచిపెట్టినప్పుడు అయితే మాకు తిరిగి రావడం లేట్ అయింది. లేకపోతే ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఫుడ్ తీస్తే బాగుంటుంది అనమాట. నేను వచ్చేటప్పటికి చాలా మట్టుకు భోజనాలు అయిపోయినాయండి.
నుంచో ఒకసారి.
ఇలా ఆ పెట్టిన బట్టలను ఇలా అమ్మాయికి అయితే పౌటు కూడా వేసేసారు. అందరూ కలిసి ఇలా భోజనాలు, ఈ విందు భోజనము చాలా హ్యాపీగా మేమందరము ఎంజాయ్ చేసామండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.